Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో రుచికరమైన బోడ కాకరకాయ కర్రీ ఎలా చేయాలో చూద్దామండి. చాలా సింపుల్ అండి. ఈ బోడ కాకరకాయతో చారు చేసుకున్న, కర్రీ చేసుకున్న, ఫ్రై చేసుకున్న, ఏ కర్రీ చేసినా కూడా చాలా బాగుంటుందండి ఈ బోడ కాకరకాయ అనేది. ఈ బోడ కాకరకాయ చారు ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా పావు కిలో తీసుకున్నానండి ఈ బోడ కాకరకాయని. గ్రామ్ వైజ్ వస్తే 250 గ్రామ్స్ అండి. నేను ఇలా సన్నగా కట్ చేసుకొని తీసుకున్నాను, మంచిగా వాష్ చేసి. ఈ బోడ కాకరకాయలో ఉన్న గింజను మాత్రం ఏం తీయలేదండి. మీకు నచ్చకపోతే వాటిని తీసైనా కట్ చేసుకోవచ్చు. ముందుగా ప్యాన్ పెట్టేసుకుని ఒక పావు టీ స్పూన్ మెంతులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక 2 స్పూన్స్ నువ్వులు వేసుకున్నాను. మీరు ఈ నువ్వుల ప్లేస్లో పల్లీలైనా వేసుకోవచ్చండి. వీటిని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఈ నువ్వులు చిటపట అనేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే ప్యాన్లోకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. అలాగే ఒకటి ఆనియన్ వేసుకోవాలి. లైట్గా ఫ్రై అయిన తర్వాత ఒక 7-8 వెల్లుల్లి రెబ్బల్ని ఇలా దంచుకొని వేసుకోవాలండి. ఒకసారి బాగా కలుపుకొని పావు టీ స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి మంచిగా కలుపుకున్న తర్వాత బోడ కాకరకాయలను వేసుకోవాలి ఇందులోకి. ఈ బోడ కాకరకాయలని ఆయిల్లో ఫ్రై చేయడం వల్ల మనకు కర్రీ అనేది మరింత రుచిగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఒక 5 to 6 minutes వరకు ఇలా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుతూ అయినా ఫ్రై చేసుకోవచ్చు, లేదా మీద మూత పెట్టుకొని అయినా ఫ్రై చేసుకోవచ్చు అండి. ఒక 5 మినిట్స్ వరకు. 5 మినిట్స్ తర్వాత మనకు బోడ కాకరకాయ అనేది మంచిగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు, కారం వేసుకోవాలి. ఒక 1 స్పూను ధనియాల పౌడర్ వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలండి. నేను కర్రీ స్టార్ట్ చేయకముందుకే ఒక 10 నిమిషాల ముందే చింతపండు నానబెట్టుకున్నాను. చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకోవాలండి ముందుగానే. ఒక 2 మినిట్స్ ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి చింతపండు రసాన్ని తీసుకోవాలండి. ఈ చింతపండుని బాగా కలుపుకొని ఒక 2 టైమ్స్ వాటర్ వేసుకుంటూ ఈ చింతపండు రసాన్ని తీసుకోవాలి. చింతపండు గుజ్జును తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పులుపుకు సరిపోను వాటర్ తీసుకోవాలండి. ఇందులో ఎక్కువగా వాటర్ అవసరం లేదండి. మనకు గ్రేవీ అనేది కొంచెం చిక్కగానే కావాలి కాబట్టి ఒక కప్పు బావు వరకు పోస్తున్నానండి నేను వాటరు. మనం తీసుకున్న చింతపండుని బట్టి వాటర్ పడుతుందండి. ఎందుకంటే చింతపండు ఎక్కువగా పుల్లగా ఉంటే ఇంకొన్ని వాటర్ పడతాయి. సో చింతపండు పుల్లగా ఉండేది ఉంటే రసం తీసుకోవడమే కొంచెం తీసుకోండి. మనకు గ్రేవీ అనేది చిక్కగా ఉండాలి కాబట్టి కొన్ని వాటర్ తీసుకోండి. ఇప్పుడు ఇందులో ఉప్పు కారం కరెక్ట్గా ఉందో లేదో చూసుకోండి.
నాకైతే ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోయిందండి. ఇప్పుడు ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. మనం ఇందాక వేయించి పెట్టుకున్న నువ్వుల్ని కొన్ని వాటర్ వేసుకొని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఒక 6 నిమిషాల తర్వాత మనకు బోడకాకరకాయలు అనేది చక్కగా ఉడికిందండి. చూడండి ఫ్రెండ్స్, మనకు ఈ బోడకాకరకాయ అనేది ఉడికింది. ఇప్పుడు ఇందులో మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పేస్టును వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మనకు గ్రేవీ అనేది ఎక్కువగా పల్చగా లేకుండా చిక్కగా లేకుండా ఉంది. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకున్న తర్వాత చూడండి, మనకు గ్రేవీ అనేది చిక్కగా అయింది. మీకు ఒకవేళ గ్రేవీ అనేది చిక్కగా కాకపోతే మరొక 2 మినిట్స్ ఉడికించుకోండి. మీద మూత ఏం పెట్టకుండా ఉడికించుకోండి స్పీడ్గా పెట్టి. అప్పుడు మనకు గ్రేవీ అనేది మంచిగా చిక్కగా వస్తుంది. చివరిగా కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. వేసుకొని ఒక 1 మినిట్ ఉంచుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. మనకు ఈ బోడకాకరకాయ కర్రీ అనేది రెడీ అయినట్టే. చాలా సింపుల్ అండి, చాలా బాగుంటుంది. ఈ బోడకాకరకాయని కొన్ని ప్రాంతాలను బట్టి కొన్ని నేమ్స్ ఉంటాయండి. మీరు వీటిని ఏమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చేది ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for the watching. Bye.